నమ్మకమైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని జీవిత సత్యాల్ని, ఆత్మీయ సత్యాలను తెలుసుకుందాం. మన జీవిత గమనంలో కొంత మెళకువలు కావాలి. ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నారో మరి చూడకూడదు, ఎలాంటి వాళ్ళు తెలుసుకుని మరి మిగతా వాళ్ళు ఏమనుకుంటారో ఆలోచించకుండా మరి వాళ్ళతో పాటు ఎలా ఉంటామో అది కూడా మనం అవగాహనతో గమనించుకుని జీవించాలి. ఎలా ఉన్నారో చూడొద్దు, ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలి. అది మనం ఎలా మలగాలో గమనించుకోవాలి. నమ్మకం ఎక్కువైతే మరి అభిమానం పెరుగుతుంది కాబట్టి, నమ్మకం తక్కువైతే అనుమానం పెరుగుతుంది. అనుమానం పెరిగిపోతాం. మనిషికి బ్రతికి ఉండగానే చంపేసే రెండు బలమైన ఆయుధాలు ఏంటంటే అనుమానం, అవమానం. దేవుణ్ణి కూడా ఒకసారి అనుమానించే పరిస్థితి వస్తుంది. అలసే వరకు ఆడితే అది ఆట, గెలిచే వరకు చే మరి చేస్తే అది యుద్ధం, చచ్చేంత వరకు బ్రతికితే అది జీవితం, చచ్చినా కూడా బ్రతికేది నిత్య జీవం. అది క్రీస్తు మీద ఆధారపడితేనే లభిస్తుంది. నీది కాని రోజు మౌనంగా ఉండాలి, నీదైన రోజు వినయంగా ఉండాలి. అప్పుడే నువ్వు జీవించినంత కాలము మన విలువ పెరుగుతుంది. ప్రతిరోజు ప్రతి క్షణం పరిస్థితులు మారుతూ ఉంటాయి. దాన్ని అంచనా వేసి వేసి గమనికతో మరి వివేకంగా, మరి పాముల వలె వివేకంగా, పావురాల వలె నిష్కల్మషంగా జీవించడం నేర్చుకోవాలి. మన గాయాలు కాలంతో పాటు మానవు, వాటిని భరిస్తూనే ఎలా బ్రతకాలి అనేది దేవుని యొక్క కృపలో మరి కాలం కూడా నేర్పిస్తుంది. కోపం వచ్చినప్పుడు నీ మనసుతోటే పోరాడాలి, మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు కాలంతో పోరాడాలి, కన్నీరుతో కాదు. మరి మనం ఎలా ప్రార్థించాలంటే పదే పదే చెప్పుకుంటూనే ఉంటాం. ఏక మనసుతో, ఎడతెగక, అత్యాసక్తితో, ఆసక్తితో, విశ్వాసంతో, మహారోదనంతో, కన్నీళ్లతో ప్రార్థించాలి. మండే కొద్దీ కన్ మరి కొవ్వొత్తి కరుగుతుంది. ప్రార్థించే కొద్దీ క్రైస్తవుడు మండుతూ ఉంటాడు, ఎంతో నేర్చుకుంటాడు. ఇది పదే పదే చెప్పినా నాకెంతో ఇష్టమైన భాగం. కీర్తన గ్రంథం ఎలా ఆరాధించాలో నేర్పుతుంది. సామెతల గ్రంథం ఎలా ప్రవర్తించాలో నేర్పుతుంది. ప్రసంతి ప్రసంగి గ్రంథం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. పరమగీతాల గ్రంథం ఎలా ప్రేమించాలో నేర్పిస్తుంది. యోబు గ్రంథం ఎలా శ్రమలు పడాలో నేర్పుతుంది. ప్రతి గ్రంథంలో ప్రతి భావము మనకు చక్కని పాఠాలు నేర్పిస్తుంది. ప్రార్థనలో కూడా కొన్ని ఈ మెళకువలు ఎన్నోసార్లు చెప్పినా పదే పదే నాకు ఇష్టమయ్యి మీతో పంచుకుంటున్నానండి. ప్రార్థనలో విసిగిపోకూడదు, అది బాధను పోగొట్టేది. ప్రార్థన దాటిపోవద్దు, అది నరకం దాటించేది. ప్రార్థనలో నిద్రపోకూడదు, అది మేల్కొల్పేది. ప్రార్థనలో సాకు చెప్పకు, అది శ్రమ తప్పించేది. ప్రార్థనలో అలసిపోకు, అలసట తీర్చేది. ప్రార్థన అంటే పారిపోకు, గమ్యం చేర్చేది. ప్రార్థనకు దూరమైపోకు, అది దేవుని దగ్గరగా చేర్చేది. ప్రార్థనలో భయపడకు, అది ధైర్యం ఇచ్చేది. ప్రార్థనలో పోగొట్టుకోకు, అది పొందేదే పొందే కృపనిస్తుంది. అసహించుకోవద్దు, సువాసనగా మార్చేది. తప్పించుకోవద్దు, శాపం తీర్చేది. బాధపడకు, బాధ తొలగించేది. నిర్లక్ష్యం చేయకు, నిలకడ ఇచ్చేది. ప్రార్థన ఆపకు, నిన్ను నడిపించేది. ప్రార్థన భారం అనుకోకు, భారం మోసేది. అనుదినం క్షణం ఆయన శక్తి కావాలంటే మనం మోకాళ్ళ మీద మరి జీవించటం మనకి చాలా చాలా అవసరం. ఆ మరి ఆనందం అనేది అమ్మకం, ఆ అమ్మకానికి దొరకవు. ఆనందం మనుషులతో పంచుకోవాలి, నమ్మకాన్ని మనుషుల్లో పెంచుకోవాలి. ఈ మాట కూడా చాలా అవసరమైన మాట. మన నమ్మకాల్ని, మన ప్రేమను, ప్రభు పట్ల ప్రేమను కూడా మనం పెంచుకుంటూనే ఉండాలి. ఇది నా వాక్య భాగములో మరి దేవుని యొక్క పిలుపు ఎంత విలువైందో, పేతురు ఆరు ఎంత పామరుడైనా ఎంత విలువగా చెప్పాడో చూద్దాం. ఒకటో పేతురు మరి రెండో అధ్యాయము తొమ్మిదో వచనం అందరికీ తెలిసిన భాగంలోనే ఐదు విలువైన అంశాలు ఉన్నాయండి. దాని గురించి ధ్యానించుకుని ఆత్మీయ మేలు పొందాం. లెమ్ము తేజరిల్లు అనే భావాన్ని మనం అందుకుందాం. నిజంగా మరి మనల్ని చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ఆయన వెలుగైనటువంటి దేవుడు మనల్ని పిలిచాడు. ఒకటి. రెండు, ఎందుకు పిలిచాడంటే ఆయన గుణాతిశయంలో ప్రచురం చేయ నిమిత్తం పిలిచాడు. మూడోది, ఆయన ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును అందుకోసం పిలిచాడు. దేవుని సొత్తైన ప్రజలుగా ఉన్నారని పిలిచాడు. కాబట్టి చివరిగా కనికరింపబడి కనికరింపబడిన వారమయ్యామని తెలుసుకోవడానికి పిలిచాడు. ఈ ఐదు పాయింట్స్ కూడా మనం బైహార్ట్ చేయాల్సిన బాధ్యత మనకుందండి. మన పిలుపు చాలా విలువైంది. మనల్ని ఆయన జగత్ పునాది వేయబడక ముందే ఆయన సొత్తుగా ఉండటానికి పిలిచాడు. కాబట్టి మనం ఈ అనుభవాన్ని జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వెలుగులో జీవించాలని అబ్రహాం జీవితాన్ని కూడా మనకు చూపించడం జరుగుతుంది. అయితే మనల్ని ఆశీర్వాదములకు వారసులగుటకు పిలిచాడు, పరిశుద్ధులగుటకు పిలిచాడు. మరి అబ్రహాంను కూడా పిలిచిన పిలుపు ఎంతో విలువైంది. మనల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచిన అనుభవం అది చాలా చాలా అవసరమైనటువంటి వెలుగు. అయితే మరి సవరించుకునే అనుభవాలు కూడా మనకు ఉంటాయి మన జీవితాల్లో. మరి మార్చు మార్చుకోవాలి, నేర్చుకోవాలి, స్పందించాలి. దేవుని వెలుగు మనపై మరి వెలుగు మనపై ఆవరిస్తే దేవుడు ఆ వెలుగును జ్యోతిర్మయుడు క్రీస్తు తన వెలుగును మనుషులకు ఇచ్చాడు. లూకా ఐదు ఎనిమిదిలో ప్రభువా, దేవుడు దేవుడు ఏమంటాడు క్రీస్తుతో? అమ్మో నీవు నిన్ను గుర్తించాను, నువ్వు నేను పాపాత్ముడు వెళ్ళిపోతానంటే అప్పుడు మనుషులకు కూడా వెలిగించే దేవుడు. అది ఆయన వెలుగును గ్రహించుకుంటే మనం నిలవలేమండి. ఆ వెలుగులో దేవుని అర్థం చేసుకునే రీతిగా నడిపించే దేవుడుగా ఉంటాడు. అందుకే దగ్గరగా రావాలి. ఆశ్చర్యకరమైన వెలుగిచ్చేవాడు. ఒకటి, అది ఎటువంటి వెలుగంటే ఎంత చక్కటి ఒక భక్తుడు చెప్పిన మాటలు నేను సేకరించానండి. అది రివీలింగ్ లైట్, అది బయలుపరిచే వెలుగు, రివీలింగ్ లైట్. రెండవది అది సేవింగ్ లైట్, అది రక్షించే వెలుగు, రక్షించే వెలుగు. మూడవది అది గైడింగ్ లైట్, అది నడిపించే వెలుగు.
మళ్ళీ చెప్తాను, బయలుపరిచే వెలుగు, రక్షించే వెలుగు, నడిపించే వెలుగు. Revealing light, saving light, guiding light. పేతురు మాటల్లో పిలుపు తగిన వెలుగులో జీవించాలని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా మరి మీరు పూర్వం ఒకప్పుడు ప్రజగా ఉండక దేవుని ప్రజలు కనికరింపబడక కనికరించబడ్డామని కూడా చివరి మాటలో ఉంటది. ఆయన స్వభావాన్ని బట్టి ప్రేమ చేత ఏర్పాటు చేసుకున్నాడు. ఒకసారి ఒక ఆయన ఒక ఇంటికి అతిథి వస్తే మరి బాగా బాగున్నారా అని చెప్పి భోజనం పెట్టడానికి లోనికి వెళ్ళాడంట. నాకు ఈ చిన్న ఉదాహరణ చాలా చాలా నచ్చిందండి. ఓ చిన్న పాప వచ్చి ఆ క్రొత్త వ్యక్తిని చూసి వాళ్ళు లోనకంటే వచ్చాడంటే మా నాన్నగారు వాళ్ళకి చాలా అభిమానంగా తెలుసుంటాడని ఆ సోఫాలో ఆ ఆయన కూర్చున్న పక్కనే కూర్చుందట. ఆ అంకుల్ గారు మీకు బొమ్మలంటే ఇష్టమా అందంట. అదే బెడ్రూమ్లో మరి పరిగెత్తుకెళ్ళి ఆ ఒక చేత్తో మూడు, ఒక చేత్తో మూడు, ఆరు బొమ్మలు తెచ్చిందట. ఈ బొమ్మల్లో మీకు ఏది కావాలో చూసుకోండి, మీకు ఇస్తాను అందట. ఒక అందమైన బొమ్మ, ఆ మరి ఎక్కువ ఖరీదైన బొమ్మను పట్టుకుని నాకు ఇది బాగుందమ్మా అన్నారంట. అయితే నా నాకేది ఇష్టమో చూపించమంటారా అని గబగబా మళ్ళీ వెళ్ళి ఒక వికారమైన ఒక బొమ్మ, జుట్టు లేదంట, చేతులు కాళ్ళు ఊడిపోయి ఉన్నాయంట, మురికి చొక్కా వేసుకుని చిన్న బొమ్మ ఉందట, దాన్ని గట్టిగా గుండెలకు హత్తుకుని ఉందంట. అప్పుడు అమ్మా నీకు ఇంత మంచి బొమ్మలుంటే ఇదెందుకు ఇష్టపడ్డావు అని అంటే, నేను దీన్ని ప్రేమించకపోతే దీన్ని ఎవరు ప్రేమిస్తారు అంకుల్ అందట. ఆ మాట తన హృదయంలో చాలా గుచ్చుకుని ప్రభు ప్రేమను గుర్తు తెచ్చుకుని, నిజమే మనల్ని ఇంత బలహీనలైన మనల్ని, పాపులమైన మనల్ని, మరి విమర్శించే మనుషుల మధ్య ఉన్న మనల్ని దేవుడు ప్రేమించకపోతే ఎవరు ప్రేమిస్తారండి? అందుకే దేవుడు చాలా ప్రేమ గలవాడని చెప్పుకుంటాం. దేవుడు చీకటి నుంచి వెలుగులోకి తీసుకొచ్చాడు కాబట్టి ఆయన ప్రేమ మనల్ని కోరి ఏర్పాటు చేయకపోతే మనకు దిక్కెవరు? మరి ఆ పిల్లలు ఆలోచనలు, పాడు పనులు వెనుక గమనిస్తే తల్లిదండ్రులు మరి ఆ స్క్రీన్ లాగా మన పిల్లలందరి యొక్క బతులు బ్రతుకు వాళ్ళు కనబడకుండా ఏం చేస్తారో చూసాం అనుకోండి తెలియకుండా, అది ఫిల్మ్ లాగా, అది ఎంత బాధపడతాం, ఎంత చెడబుట్టావురా అని బాధపడతాం కదా. మరి నిజంగానే ప్రభు కూడా మన జీవితాన్ని స్క్రీన్తో చూస్తున్నాడండి. మన మన మనసులో ఆలోచనలు రాకముందే నిట్టూర్పులు కూడా వినే దేవుడు. మనం కూర్చుంటూ లేవటం, మనం మాట్లాడటం, తలంపులు అన్నీ తెలిసి ఉన్నాడు. అందుకనే క్రైస్తవుడు జాగ్రత్తగా ఉండాలి. మనం దేవునితో ఏర్పాటు చేసుకున్న వాళ్ళం. యోహాను పదిహేను పదహారులో మీరు నన్ను ఏర్పాటు చేసుకోలేదు. మీరు ఇక్కడ కూడా ఈ థాట్ కూడా చాలా విలువైందండి. మనం ఫలించుటకు, మీ ఫలము నిలిచి ఉండుటకు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో ఇంకా డీటెయిల్గా మనం చూస్తున్నాం. ఫలించాలి, రెండు ఎక్కువగా ఫలించాలి, మూడు బహుగా ఫలించాలి, నాలుగు ఫలము నిలిచి ఉండాలి. చూసారండి మన ఫలం ఎలా ఉండాలి? ముందు ఫలించాలి, ఎక్కువ ఫలించాలి, బహుగా ఫలించాలి, ఫలము నిలిచి ఉండాలి. యేసుకున్న లక్షణాలు కూడా ఫలంగా పంటగా మన లో నుంచి బయటికి రావాలి. ఏలియా భక్తి ప్రభావం ఎలీషా అందుకున్నాడు. పౌలు భక్తి ప్రభావం తిమోతి అందుకున్నాడు. మరి మోషే భక్తి ప్రభావము యెహోషువ అందుకున్నాడు. మన జీవిత ప్రభావం ఎవరు అందుకుంటున్నారు? ఎవరికి అందుకునేలాగా మనం జీవిస్తున్నాము? ఒక్కసారి ఆలోచించుకుందాం. ఈ జీవిత ప్రభావం ఎవరిపై పడుతుంది? సామెతలు రోజుకు అధ్యాయం చదివితే అది చాలా ఆత్మీయంగా మేలని మరి చెప్తూ ఉంటారు. బిల్లిగ్రహం కూడా ఆ మాట చెప్తూ ఉంటాడు. నేను కూడా అది పాటిస్తూనే ఉంటానండి. నిజమే, ఒక్క తలంపన మన హృదయానికి తాకుతుంది. ఆ రకంగా మనం ధ్యానించడం స్వల్పంగా మన డైలీ పోర్షన్ ఉంటుంది, కానీ ఎక్స్ట్రా సామెతలు చదివితే మనకు ఆహ్లాదంగా ఉంటుంది. మనపై మంచి వారి ప్రభావం పడాలి. మన ప్రభావము మన బిడ్డలపై, సన్నిహితులపై పడితే ఫలితం నిలిచినట్టే అది, దాని అర్థం అది. మన ప్రభావము ఇతరులపై నిలిచి ఉంటే అది ఫలితం నిలిచినట్టుగా, మనకి ఫలాలు నిలిచినట్టుగా అర్థం. ఫలించుట క్రైస్తవ శీలమును గుర్తిస్తుందటండి. ఈ ఈ ఫ్యాక్ట్ బాగా గుర్తుపెట్టుకుందాం. ఫలించటం క్రైస్తవ శీలము లక్షణాలు గుర్తుపెడితే, నిలిచి ఉండుట క్రైస్తవ ప్రభావాన్ని సూచిస్తుంది. ఈ రెండు మాటలు గుర్తుంచుకుందాం. ఫలితం నిలిచి ఉండాలి. ప్రేమలో ఏర్పాటు మరి అతిశయించకుండా ఉండినట్లు ఒకటో కొరింథీ ఒకటి ఇరవై ఏడు ఇరవై తొమ్మిదిలో అతిశయించకుండా మనం గర్వపడకుండా ఏమన్నాడు? జ్ఞానులను సిగ్గుపరచుటకు ఈ లోకంలో వెర్రి వారిని ఏర్పరచుకున్నాడు. నిజంగానండి, ఎనుగులైన మనల్ని ఏర్పరచుకున్నాడు. ఈ లోకంలో వెర్రి వారిని ఏర్పరచుకున్నాడు. బలవంతులైన వారు, రెండవది బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు ఈ లోకంలో బలహీనులు ఏర్పరచుకున్నాడు. ఎందుకులైన వారిని, ఘనులైన వారిని సిగ్గుపరచుటకు తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని ఏర్పరచుకున్నాడు. ఉన్నత చదువులో ఒక ఆయన బాగా I IAS officer లాంటి ఒక ఆయన చర్చిలోకి ఎంటర్ అవుతూ ఉంటే అక్కడ మురికి బట్టలు వేసుకొని చాలా పేదవాళ్ళ కనిపిస్తూ ఒక వ్యక్తి కనబడ్డాడట. అప్పుడు ఆయన ఎంతో ఆప్యాయంగా పలకరించాడట. అప్పుడు ఒక భక్తుని ఆయన అనాయకంగా కనబడే, మరి మంచి వస్త్రధారణ లేకుండా కనబడే వ్యక్తిని చూపిస్తూ ఐఏఎస్ ఆఫీసర్ గారు నమస్కారం పెట్టి అన్నారట. ఆయన చూపించి, ఈయన నాకు క్రీస్తు అంటే ఎవరు, క్రీస్తు రక్షణ ఏంటి, క్రీస్తు సువార్త ఏంటి, ఏ రకంగా మనం మారుమనసు పొందాలి, ఎలా దేవుడు మనల్ని పిలుస్తాడు, ఇవన్నీ వివరాలు నాకు ఎంతో విలువగా సింపుల్గా ఆప్యాయంగా చెప్పాడండి. నిజంగా ఆయన జ్ఞానం చూశాక నా చదువులు, నా స్టేటస్ అవన్నిటిని బట్టి నేను చాలా సిగ్గుపడ్డాను. నాలో ఈ ఎన్ని అనుభవాలు చెప్పగలిగిన పరిస్థితి, ఆ స్తోమత, ఆ సిద్ధపాటు నాకు ఉన్నదా? నాకు లేదని సిగ్గుపడ్డాను. అందుకని ఈ వాక్యం గుర్తొచ్చింది. ఏంటంటే బలవంతుల్లో సిగ్గుపరచడానికి బలహీనలు ఎన్నుకుంటాడు, వెర్రి వారిని ఎన్నుకుంటాడు. మరి పేతురు కానీ వీళ్ళందరూ కూడా పామరులే, యోహాను కానీ వీళ్ళందరినీ కూడా మోస లోకాన్ని తలకిందులు చేసేవారిగా మనుషులు పెట్టి జాలరిగా చేసి ఎంత మరి ఎంత చక్కని హతసాక్షులు అయ్యారండి. నిజమే, దేవుడు ఎవరినైనా వాడుకుంటాడు. క్రైస్తవ జీవితము. ఈ రోజు నేను వాట్సాప్లో నాకు ఒక జంగం అంటే రోడ్డు పక్కన వాళ్ళకి ఇల్లు ఉండవు, అక్కడే డేరాలు వేసుకుని అక్కడే వండుకుని అక్కడే తింటారు, అది పూసలు వేసుకుని అమ్ముతారు, ఎంతో భయంకరమైన జీవితం జీవిస్తారు. ప్రభు వాళ్ళని పట్టుకుని వాళ్ళ ఎంతో చేతబడులతోటి నలిగిపోతున్న వాళ్ళకి క్రీస్తు సువార్త అంది మార్చుకుని అది సూట్ వేసుకుని అది దేవుని సేవ చేసుకుంటూ పెద్ద చర్చి అది నీళ్ళలో మునిగిపోయిందని ఆ ఫోటో చూపించారన్నమాట. వాళ్ళ ఫ్యామిలీ ఫోటో, అక్కడ బాప్టిసాలు తీసే ఫోటోలు అవన్నీ చూపి పంపించాడనమాట. నేను ఆశ్చర్యపడి నిజంగా దేవుని స్తుతించాను. నిజంగా అన్ని రకాల జాతుల్ని, లంబాడి వాళ్ళని, మరి వడ్రు వాళ్ళని, ఈ వాళ్ళందరినీ ప్రభు ఎన్నుకొని వాళ్ళని పాస్టర్స్గా చేసి వాళ్ళకు సంఘాలు ఏర్పరిచి చక్కని సేవ చేయించుకుంటున్నారండి. నిజంగా ఈ మాట సార్థకం కాదా? మరి వాళ్ళని ఎన్నుకొని తలక్రిందులు చేస్తున్న మరి విశ్వాసులను బట్టి మనం నిజంగా దేవుని స్తుతించాలి. తర్వాత ఒకసారి ఏంటండి, అంబానీ వచ్చి ఒక ఆయనకి ఆటో ఆయనకి డ్రైవర్కి సన్మానం చేశాడట. ఏం చేశాడు ఆయన అంటే, నేను కూడా చూశానండి అది ఆ వీడియో. ఆయన ఆ రోడ్డు మీద ఉండేటువంటి పేద పిల్లలందరూ తీసుకెళ్లి వాళ్ళకి తిండి వస్త్రాలు ఇచ్చి వాళ్ళ చదివించి వాళ్ళని ఎంతో శ్రద్ధ తీసుకుంటాడట తను ఉన్న దాంట్లోనే. అది అది నిజంగా అంబానీ కొన్ని వేల మంది లక్షల మందికి సహాయం చేయగలడు, కానీ ఆయన సిగ్గుపడాలి కదా. అది నిజంగా ఈ డ్రైవర్ చేయగలుగుతున్నాడు అని నిజంగా అందరూ మనం చూసిన వాళ్ళైతే ఎంతో అతిశయిస్తున్నాం. ప్రభు కృప. మరి ఆయన ఏర్పాటుకు నిశ్చయం చేసుకుని మనం జాగ్రత్త పడి మనం చేయదగింది మనం చేయడం కూడా మనం ఇష్టపడాలి. తర్వాత అందుకనే ఒకటో పేతురు రెండు తొమ్మిదిలో ఏర్ప ఏర్పరచబడిన వంశము రాజులైన యాజక సమూహము అంటే అహరోను కుమారులు యాజకులు అవుతారు. అయితే వాళ్ళు యాజకులు భయపడరు, గొప్పలకి పేదవాళ్ళకు కూడా వాళ్ళు యాజకత్వం చేస్తారు. మన జీవితంలో మనం ఒక వారధిగా ఉండి అందరికీ కూడా మనం పరిచర్య చేయాలి, సాక్ష్యం ఇవ్వాలి. రాజులైన యాజక సమూహం, రాజుల దగ్గర కూడా మనం మాట్లాడాలి, పేదవాళ్ళ దగ్గర కూడా మాట్లాడాలి. ఆ రకంగా యాజక సాక్షులుగా ఉండటానికి యాజకులుగా ఉండాలి. మరి దేవుని పేరు మనం సమర్ప అందుబాటులో ఉండాలి. హెబ్రీ నాలుగు పదహారులో మనం కనికరింపబడి ధైర్యముతో కృపాసనం యొద్దకు చేరుదము. మనుషుల కొరకు విజ్ఞాపన చేయాలి, యాచనాలు చేయాలి, ప్రార్థనలు చేయాలి. యాకోబు ఐదు పదమూడులో ఎవరికైనా శ్రమ సంభవిస్తే ప్రార్థించాలి, సంతోషం వస్తే కీర్తన పాడాలి. ఎలా ప్రార్థన చేయాలో నేర్ప నేర్పాడు ప్రభువు. ప్రభువులో మనం ఎవరమో మన ప్రశ్న జవాబు ఏంటంటే మూడు, మీరు పరిశుద్ధ జనము అన్నాడు. మనం ఏవైనా పరిశుద్ధ జనము. యెబూసీలు, అమోరీలు వీళ్ళందరి మధ్య ప్రత్యేకంగా జీవించండి, వాళ్ళతో పాటు మీరు చెడు సహవాసంలో ఉండొద్దు అని కూడా, శకునాలు చూడొద్దు, వాళ్ళందరూ శకునాలు చూస్తారని కూడా చెప్పాడు. మనం ప్రత్యేకించుకున్న ఆచార సంప్రదాయాలకి విరుద్ధంగా ఉండాలి. మరి లోకమును ప్రేమిస్తుందో ఆచారాలంటే మరి అంటి పెట్టుకోకుండా, లోక మర్యాదను అనుసరించకుండా, లోకాన్ని స్నేహ స్నేహించకుండా, మరి దగ్గర రానియకుండా ప్రత్యేకించుకున్న జీవితాలను జీవించాలి. ఉంటూనే బురద నీళ్ళలోనే ఉంటుంది, బురదలోనే ఉన్న పద్మము నీళ్ళలో బురదలో ఉంటూ కూడా అది ఒక మురికి అంటకుండా ఎంత స్వచ్ఛంగా ఉంటుందో మనం కూడా మరి క్రీస్తు కూడా లోకంలో ఉండి పవిత్రంగా పాపం లేనివాడుగా ఉన్నాడు. ఆయన అనుసరించటం మనం నేర్చుకోవాలి. శకునాలపై జయాపజయాలు మన లోకస్తుల్లో నమ్ముకోకూడదు. ఆచారాలు ఉంటాయి, తేదీలు మరి అమావాస్య రోజు ఏది చేయకూడదు అంటారు. తర్వాత పాలు పొంగించటం, మరి మరి ముత్తైదులకు పెట్టడం, మరి లగ్న పత్రిక రాయించుకోవడం, ఇవన్నీ అన్ని క్రైస్తవులు కూడా ఏ రకంగా తక్కువగా లేరు. ఆ రకంగా మనం జాగ్రత్త పడటం చాలా అవసరం. తర్వాత దేవుడిచ్చిన రోజులన్నీ మంచివే. దేవుడు మంచివాడే కదా, ఆయన మంచి అన్ని మంచి రోజులే ఇస్తాడు. మనం ఆయనపై నమ్మకం పెట్టుకోవాలి. మన పరిశుద్ధ జనాంగము, ఆశ ఆచారాలు సంప్రదాయాలు దేవుని చిత్తంలో ఉండాలి. మరి ఈ రకంగా మంచి దీవెనలు పొందుకోవడానికి అర్హులంగా ఉండాలి. ఇంకో నాలుగో మాటగా దేవుని సొత్తైన ప్రజలై ఉన్నాం. మన వాల్యుబుల్ పీపుల్. రోమాన్ ఏడు పద్నాలుగులో పాపమునకు అమ్ముడు పోయాం మనం, రక్తమిచ్చి ఆయన కొనుక్కున్నారు, విలువైన వారమయ్యాం. మనం విలువైన వారంగా ఉన్నాం. మన విలువ మనకెప్పుడు ఉంటుంది, అది అర్థం చేసుకోవాలి. మన కొన్నవాడు విలువైన మనిషిగా మనల్ని చూసేవాడు, ఆయన మనల్ని సొత్తుగా చేసుకున్నాడు. ఒకటో కొరింథీ ఆరు ఇరవైలో మీ దేహము ఆలయం విలువ పెట్టుకున్నవారు మీరు సొత్తు కారు అన్నాడు. మరి ఆ విధంగా రెండింతల విలువ గలవారం కాబట్టి చదువు, అందము, కుటుంబ నేపథ్యాన్ని సరిగ్గా లేకపోయినా సరే కులం ఏదైనా దేవుని దృష్టిలో మనకు విలువిస్తున్నాడు. పక్షుల కంటే శ్రేష్ఠులను కూడా పలికాడు మనల్ని. ఒకప్పుడు ప్రజగా కనికరి నాలుగు ఐదో పాయింట్గా ఒకప్పుడు ప్రజగా కనికరింపబడి క్షమించబడిన దేవుని జనమై ఉన్నాం. మీకా ఏడు ఎనిమిదిలో దేవా నీవలే క్షమించే గలవారు ఎవరున్నాడు, నీకు సరిపోయిన వారు ఎవరున్నారని కూడా ఒక చోట ఉంది. క్షమించలేని పాపం మనలో ఉంటే క్షమించి పాపంను మర్చిపోయేవాడు పడమటికి తూర్పు చేసే దేవుడు. హెబ్రీ ఎనిమిది పన్నెండులో మరి కీర్తన నూట మూడు పన్నెండులో కూడా ఉంది. అదే రకంగా ఎఫెసీ నాలుగులో చివరి భాగంలో కరుణా హృదయులుగా మీరు కూడా ఒకరినొకరు క్షమించుకోవాలి, ఇతరులను క్షమించాలి. పేతురు రెండు తొమ్మిదిలో కూడా ఐదు పాయింట్లు ఉన్నాయి. వెలుగులోనికి పిలువబడ్డాము. మరి మరి ఆధ్యాత్మిక జీవితంలో ఎరిగి మనం జీవించే వారిగా ఉండాలి. మనల్ని ఏర్పరచుకున్న జనంగా ఉన్నాం, యాజక సమూహంగా ఉన్నాం, ఆయన సొత్తైన ప్రజలు ఉన్నాం, క్షమించే వారంగా ఉండాలి. ఈ రకంగా ఉన్నప్పుడు ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. యెషయా అరవై ఒకటి రెండులో నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లెము. ఇక్కడ తేజో సంబంధమైన చీకటిలో నుంచి వెలుగులోనికి మనం పిలిచాడనే మాట అనుభవంలో ఈ మాట మనకు యెషయాలో కనిపిస్తుంది. నీకు వెలుగొచ్చింది, తేజరిల్లెము, యెహోవా మహిమ నీపై ఉదయిస్తుంది.
చూడుము, భూమిని చీకటిని కమ్ముచున్నది, కఠిన చీకటి కమ్ముచున్నది, యెహోవా నీ మీద ఉదయించి ఉదయిస్తున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుతుంది. అదండి మనకున్నది. చీకటి వెలుగు చేయువాడు, లేడి మన కాళ్ళు లేడి కాళ్ళు చేయువాడు, మన ప్రభు కొరకు ప్రకాశింపవలసిన బోధిస్తున్నాడు. విశ్వాసం నమ్మాలి. దేవుని మహిమ విశ్వాసపై ఉదయిస్తే దేవుని మహిమ కనుకరిస్తుంది, తర్వాత నీ నిలిచి ఉంటుంది. శత్రువుల అపహాస్యం చేసే వాళ్ళ మధ్య, విమర్శకుల మధ్య ఆశ్చర్యపడే రీతిగా దేవుడిని ప్రేమించి వెలుగుమయంగా వెలుగు బిడ్డలుగా మార్చగలడు. ఆశ్చర్యపడే మరి జీవితాన్ని మనకు అందించగలడు. వెలుగు వ్యక్తులుగా మనం మార్చగలడు. కొన్నిసార్లు రోగ నిర్వహణ శక్తి తగ్గినప్పుడు విటమిన్ డి కోసం బయట మరి ఎండలో కూర్చోబెడతారు. మనం కూడా వెలుగులో మనం జీవించాలి. కొన్ని విషయాలు బెదిరింపులు, మరి కొన్ని కుటుంబాల్లో ప్రేమ తగ్గి బంధాలు బాంధవ్యాలు విలువ తగ్గిపోయినప్పుడు మనం దేవుడు మనల్ని మరి మళ్ళీ లేవనెత్తే దేవుడు. చీకటి ఆవరిస్తున్న సమయాల్లో మనల్ని మనం లేవనెత్తుకోవాలి. లెమ్ము తేజరిల్లుము అనే నినాదాన్ని మనం వినాలి. మనుషుల కలవరాలు, ఆపదలు ఇవన్నీ కూడా నీతి లేని స్థితి, కృతజ్ఞత భావం తగ్గిపోయి ప్రేమ చల్లారిపోయే అనుభవాలు, అనురాగరహితులుగా ఉండే జీవితాల్లో మన మన ఆత్మీయులు వెనకబడినప్పుడు ప్రభు మాట ఇది గుర్తుపెట్టుకోవాలి. లెమ్ము తేజరిల్లుము, నీ మీద వెలుగొచ్చింది. గతంలో లాగా చీకట్లో ఉండొద్దు, దేవునిలో లేవాలి. మరి మండే విశ్వాసిగా మారాలి. ఎంఐ గ్రామంలో వారి హృదయాలు మండిని దేవుని కొరకు మరి సాహసాలు చేయడానికి దేవుని యొక్క ఉనికి అనుభవించాక వాళ్ళు నిర్ణయించుకోగలిగినారు కదా. అపోస్తలుల కార్యం ఆరు పదిహేనులో సభలో ఉన్నవారు తేరి చూడగా అతని ముఖం, స్టెఫను జీవితం గమనిస్తే అతను సాక్ష్యం ఇచ్చినప్పుడు అతని ముఖమట దేవదూత ముఖములే కనిపించిందట. ప్రభులో మనం ఉంటే ఆయన ముఖ కాంతి మన మీద వస్తే మన ముఖాలు కూడా దేవదూత ముఖంలా కనిపిస్తాయి. కాంతిగా ఒక్కొక్కసారి ఒక్కొక్క సేవకుడు ముఖం ప్రకాశిస్తుందండి మనం గమనించకుండానే. వాళ్ళ వాక్యము ఆవేశంతో ఆత్మతో నింపబడి బోధించినప్పుడు మనకు నిజంగా ముఖం కాంతివంతంగా కనిపిస్తుంది. మన ముఖాలు కూడా కాంతివంతంగా అవడానికి దేవుడు ఇష్టపడే దేవుడుగా ఉన్నాడు. కృపతో మనల్ని ఎన్నుకున్న దేవుడు మన అందరమును మరి దోషారోపణ చేసి బాధ పెట్టిన స్టెఫను కాంతిగా ముఖం కనిపించిన వ్రాయబడింది. నోటి మాటలు శుభవచనాలు, శాపవచనాలు కాదు, మంచి వచనాలు పలకాలి, మనం ప్రకాశించాలి. మరి యెషయా అరవై పదిహేను యెషయా అరవై పదిహేను నువ్వు విసర్జించడం వలన బట్టి ద్వేషించబడిన బట్టి ఎవడునూ నిన్ను మార్గము దాటిపోవటలేదు. ఇక్కడ ఎంత విలువైన వాక్యం ఇచ్చాడు చూడండి. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను తర్వాత బహుతరములకు సంతోషకరణంగాను చేస్తాను. మనమే ఆయన యేసయ్య ఆనందము సంతోషం కాగలము. ఆయన శిష్యులంగా మనం మారాలి. అడుగువాడి కంటే ఊహించేవాడి కంటే అధికంగా ఇచ్చే దేవుడు మనకున్నాడు. మరి బోయజు రూతును చూసినప్పుడు అది అది ఫేవర్ ఇవ్వాలని అనిపించింది. ఏర్పరచబడిన స్త్రీగా బోయజు ఆ రూతు బాధ్యత తీసుకున్నాడు. ఎంతో మంది ఉన్నారు ప్రభువు బోయాజును వాడుకొని రూతును ఎత్తిపెట్టి తన ఎంతో అత్తగా గౌరవంగా మరి తను పోషిస్తూ తను పోషించబడుతూ యజమానురాలు అయ్యేటువంటి ధన్యత పొందింది. అటువంటి ధన్యత మనకు కూడా మనుషుల ద్వారా ఇవ్వటానికి దేవుడు ఇష్టపడి పిలిచే దేవుడు. కాబట్టి ఈ రోజు టాపిక్ ప్రభు మనల్ని పిలిచిన పిలుపును తగిన రీతిగా మనల్ని జీవిస్తూ మనం ఐదు పాయింట్స్ కూడా మన చీకట్లో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి తీసుకొచ్చిన ఆ దేవుని గుణాతిశయంలో ప్రచురించాలి. ఆయన సొత్తుగా ఉన్నాం, ఆయన యాజకులుగా ఉన్నాం. ఇంత ఐదు పాయింట్లు కూడా మనము పదే పదే నెమరు వేసుకుని ధ్యానిస్తూ ఆయన పిలుపు తగ్గట్టుగా క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో స్థిరులమై మరి కరలిన వారమై ఆయన కార్యాభివృద్ధి ఆసక్తితో ఉంటూ ఆయన సేవలో ముందుకు సాగిపోదాం. మంచి విశ్వాసులు యేసు క్రీస్తునే మంచి శిష్యులముగా విశ్వాసముతో సాగిపోదాం. మనమందరమును ఆయన సేవలో ఏకమై సదా చేసేద్దాము. మన యేసు ప్రభువు శీఘ్రముగా వచ్చును. అతి వేగముగా సేవ చేద్దాం. ఆయన కృప మన పిలుపు తగ్గట్టుగా మనం జీవించాలని నేను కోరుకుంటూ ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నానండి. ఆమేన్.